Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ Hasan, car agent, Kadapa district, Proddatur. ఈరోజు మీ ముందుకి లో బడ్జెట్ అండ్ చిన్న ఫ్యామిలీకి చాలా బాగా సరిపోయే కార్ తీసుకుని వచ్చా అండి సేల్కి. చాలా రోజుల తర్వాత చాలా మంది అడుగుతుంటే తీసుకుని వచ్చా పబ్లిక్ డిమాండ్ మీద. ఇది 2007 మ్యానుఫ్యాక్చరింగ్, 2008 రిజిస్ట్రేషన్ వెహికల్ అనమాట. Wagon R LXi variant. మీకు టైం వచ్చేసి 2028 వరకు అయితే టైం అయితే ఉంది అండి. మంచి కండిషన్లో ఉంది. అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందరండి. మీకు సెంట్రల్ లాకింగ్ వస్తుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ రావు, మాన్యువల్ విండోస్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, బ్యాక్ కెమెరా వస్తుంది, ఏసీ అయితే చిల్డ్ వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది. అందులో మీకు ఎక్స్ట్రా కూడా కస్టమర్ ఛానల్ చేపించుకోవడం జరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు అయితే వస్తాయండి. ఎల్పిజి ట్యాంక్ అనమాట ఇది. మైలేజ్ చాలా బాగా వస్తుంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తున్న కస్టమర్ ఇది. ప్లేయర్స్ చూసుకోవచ్చు. మీకు స్పీకర్స్ ఇక్కడ రెండు, అలాగే డ్రైవర్ సైడ్, ప్యాసింజర్ సైడ్ కూడా డోర్ ప్యాడ్లలో కూడా ఎక్స్ట్రా చేయించడం జరిగింది. మీకు ఇది ఎల్పిజి కాబట్టి మైలేజ్ చాలా బాగా వస్తుంది పెట్రోల్తో పాటు. టైర్స్ చూసుకోవచ్చు. మీకు నాలుగు టైర్లు కూడా మీకు నియర్లీ 80% బటన్ అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా మీకు రేపు సంవత్సరం నవంబర్ వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. మొత్తం కూడా మంచి కండిషన్లో ఉంది. ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ చాలా బాగా సరిపోతుంది. పెట్రోల్ వేరియంట్ కాబట్టి మీకు రిపేర్స్ చాలా తక్కువ అయితే వస్తుందండి. పెట్రోల్ తో పాటు మీకు ఎల్పిజి కూడా ఆర్సీ అప్రూవల్ ఉంది కాబట్టి మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది, చాలా బాగా సరిపోతుంది ఫ్యామిలీకి అయితే. ఈ వెహికల్ కస్టమర్ మన దగ్గరికి పార్క్ అండ్ సేల్ తీసుకుని వచ్చి పెట్టారండి. ఇంజన్ కానీ, గేర్ బాక్స్ కానీ, సస్పెన్షన్ కానీ మొత్తం కూడా మంచి కండిషన్ లో ఉంది. అయినా సరే మీరు వచ్చే ముందు మీ మెకానిక్ తీసుకుని వచ్చుకొని ఒకసారి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత తీసుకుని వెళ్ళొచ్చు. కస్టమర్ వచ్చేసి 1,40,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫైనల్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. చిన్న బండి కాబట్టి చిన్నగానే బార్గెనింగ్ అయితే ఉంటుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి, చూసుకొని నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, అన్ని లిఫ్ట్ చేయడం కుదరటం లేదు. Thank you so much.